ప్రతి పుట్టినరోజు కూడా ఘనంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయటం మాకు అలవాటు, ఆనవాయితీ. రేపు కూడా మెగా రక్తదాన శిబిరం పెందుర్తిలో దాట్ల కన్వెన్షన్ హాల్లో భారీ ఎత్తున పెట్టాం. కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన తర్వాత పేదలకి వస్త్ర పంపిణీ ఉంటుంది. రక్తదాన శిబిరం ఐ వెయ్యికి ప్లాన్ చేశాం, కానీ ఐదు వందలు అయితే దాటే విధంగా ఐదు వందల వెయ్యి మధ్యలో రక్తదాన శిబిరం రక్తం ఇచ్చే దాతలు కూడా ముందుకు వచ్చారు. మొదటి రక్తదాత నేనే. రేపొద్దున నేను కూడా బ్లడ్ ఇస్తా ఉన్నాను. మీ అందరినీ మీడియా ద్వారా కోరేది ఏంటంటే, రక్తదానం అంటే ప్రాణదానం లాంటిది. బ్లడ్ బ్యాంక్స్ మనం రక్తం ఇస్తే రేపొద్దున్న ఎప్పుడైనా మనకు రక్తం కావాల్సినప్పుడు వాళ్ళకు ఫోన్ చేసే అర్హత, అవకాశం కూడా ఉంటుంది. పైగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదో డ్యాన్సులు ప్రోగ్రాలు పెట్టి డబ్బులు వేస్ట్ చేసుకుని ఒక గంట ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం నా పుట్టినరోజుకు చేయొద్దు, పది కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని చాలా కాలం నుంచి పిలుపునిచ్చారు. దానిలో భాగంగానే హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ, పేదలకు వస్త్ర పంపిణీ, అలాగే రక్తదాన శిబిరం, ఈ మూడు కూడా రేపొద్దున పెందుర్తిలో పెడతా ఉన్నాం. మీ మీడియా ద్వారా తెలుసుకున్న వాళ్ళు కూడా వచ్చి రక్తదానం చేసి చాలా ప్రాణాలను కాపాడిన వాళ్ళు కావాలి అని చెప్పి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక ఒక మంచి ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నారు కాబట్టి రాజకీయాలు కూడా ఏదో రాజకీయాలు ఆయన బతకడం కోసం కాకుండా ఈ రాష్ట్రం బాగు కోసం రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని దీవించాలి కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుతూ, నిన్న మొన్న అటు మొన్న ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై జరిగిన విశాఖ మీటింగ్లో కూడా వారు మా కేడర్కి ఉత్సాహం కలిగించడంతో పాటు, నేను అంటున్న పదిహేను సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలనే మాట నేను క్యాజువల్ గా అంటున్నా, అది కాదు. ఐదు సంవత్సరాలు ఒకసారి గవర్నమెంట్ మారితే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడతా ఉంది. ఇది నా మనసులో మాట, నా చిత్తశుద్ధితో అంటున్న మాట. మీరు కూడా అది బుర్రకెక్కించుకోమని చెప్పి కార్యకర్తలకు చెప్పటం అనేది కూడా చాలా క్లారిటీగా కార్యకర్తల్ని రెండే రెండు ఎజెండాలతో ఈ ఎన్డీఏ కూటమి పదిహేను సంవత్సరాలు అధికారంలో ఉండాలన్న ఆలోచనతో ముందుకెళ్ళటం, రెండు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం చేయటం, ఈ రెండు ఎజెండాలతో మూడు రోజులు చేసిన కార్యక్రమం సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.